నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏపీ అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే ఎస్వివిఎస్ఎన్ వర్మ అధీనంలో హోరెత్తుతున్న ఎమ్మెల్సీ ప్రచారం. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఎలక్షన్ పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద నారాయణ మరియు మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారు వీరవాడ, కోలంక, చందుర్తి మరియు ఎండ్లపల్లి గ్రామాలలో గల పట్టభద్రుల ఓటర్లని డోర్ టు డోర్ వెళ్లి కలవడం జరిగింది.
పాంప్లెట్లో వ్యక్తి పేరు పేరాబత్తులు రాశారు. ఇతన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కలిసి కూటమి నుంచి అభ్యర్థిగా నిలబెట్టారు. ఇప్పుడు ఇతనికి ఓటు వేయాలి. ఇది బ్లాక్లో మీరు ఓటు ప్రతి దాంట్లో ఇలా నిలువు గీత గీయాలి. రోమన్ లెటర్ కానీ, అలాగే ONE 1 కానీ, ఒకటని కానీ, సాంస్క్రిట్ లెటర్ కానీ, టిక్కు కానీ, సంతకం కానీ ఏమి పెట్టలేదు. అక్కడ బ్లాక్లో ఎదురుగున్న ఉన్న బాక్స్లో అక్కడ పెన్ ఉంటుంది, వాళ్ళ పెన్నుతోటే ఒక గీత ఇదిగో అలా నిలువు గీత కదా చూస్తారు. ఎందుకంటే మనకి తక్కువ ఓట్లు తెలిసిపోతుంది, ఏ మండలం కొట్టింది, ఏ మండలం ప్లస్ వచ్చింది అన్నది. మరి ప్రభుత్వం కూడా అన్ని విషయాలు సహాయ సహకారాలు వెళ్తుంది కాబట్టి మీరు అందరూ ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మన రాష్ట్ర పార్టీ నుంచి వచ్చారు అందరూ కూడా, ఇదంతా జనసేన, తర్వాత స్టేట్ కార్పొరేషన్ చైర్మన్.
మీకు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అమ్మా. చాలామంది మేము ఎంత చదువుకున్నారు తమ్ముడు? బీఎస్సీ చేశారు. జనరల్గా ఒక అవగాహన ఉంటుంది అనుకుంటాం అందరూ. ఎగ్జాంపుల్ బీఎస్సీ చేసుకుని గ్రాడ్యుయేషన్ లక్షలో ఓటు కూడా ఉంది. ఏం పేరు తమ్ముడు? నీ పేరు? సునంద్. సునందని ఇప్పుడు డెమో ఓటు ఎలాగేస్తారని చెప్తే రైట్ పెట్టేశారు, రాంగ్. దీనికి మార్కర్ పెన్ కూడా పోలింగ్ స్టేషన్లోనే ఇస్తారు. మన పెన్నుతో ఇస్తున్న ఇన్వాలిడే. పోలింగ్ బూత్లో ఎలాగైతే మన బ్యాలెట్ పేపర్ పెట్టి స్వస్తిక్ సింబల్ ఇంకులో ముంచి గురి ఓటేస్తారో బ్యాలెట్ పేపర్ మీద, అదేవిధంగా పెన్ను కూడా పోలింగ్ స్టేషన్లో ఇస్తారు. ఆ పెన్నుతో మార్క్ చేయాలి. ఆ మన జేబులో పెన్ ఉంది కదా, ఆ పెన్ ఎందుకు మన జేబులో పెన్నుతో ఓటేస్తే అది కూడా ఇన్వాలిడ్. కంపల్సరీగా ఆ బాక్స్లో నిలువు గీత, తెలుగు అక్షరాలు కానీ, ఇంగ్లీష్ అక్షరాలు కానీ, హిందీ అక్షరాలు కానీ, సంస్కృత అక్షరాలు ఏవైనా నిలువ గీత అది వ్యాలిడిటీ అవుతుంది. అలాగే మీ అందరికీ మరొక విజ్ఞప్తి, మీకు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. చాలామందికి ఎలక్షన్ డిఫరెంట్. మామూలుగా బటన్ నొక్కి మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ ఈవీఎం మిషన్లు బటన్ నొక్కాలి. దాని ముందు ఎంపీటీసీ సర్పంచ్ జరిగిన ఎలక్షన్ బ్యాలెట్ పేపర్ మీద స్వస్తిక్ సింబల్ ఇంట్లో ముంచిస్తారు. కానీ ఇది అలా కాదు. ఆ బాక్స్లో నిలువు గీత పోలింగ్ స్టేషన్లలో పెన్ను కొడిస్తారు, ఆ పెన్నుతోటే ఓటు వేయాలి. ఇది కొద్ది అవేర్నెస్ చేసి మీరు కూడా సోషల్ మీడియాలో ఇది అందరూ చెప్పొచ్చు, ఇది తప్పేం కాదు, అందరికీ బాధ్యత ఉంది. ఎందుకంటే ఏది కూడా ఓటు ఇన్వాలిడ్ అవ్వకూడదు. ఆ విషయంలో మీరు కూడా, ఎందుకంటే అందరితో మీ ఫ్రెండ్స్, మీ సర్కిల్ అందరూ విలేజ్లో కూడా మీరు అందరూ ర్యాపో మెయింటైన్ చేస్తారు కాబట్టి మీరు కూడా ఈ విషయంలో భాగస్వాములు అవ్వాలని ఈరోజు కూటమి తరఫున రాజశేఖర్ గారిని పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా బాధ్యత తీసుకుని గడిచిన రోజులు చూస్తున్నారు, ఇప్పుడు పరిస్థితి చూస్తున్నారు, మీరు కూడా బాధ్యత తీసుకుని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఏ ఆలోచనతో అయితే ఈ రాష్ట్ర డెవలప్మెంట్కి కృషి చేస్తారు, ఈ ఓటు ద్వారా మీరు కూడా ఆ కృషికి సహకరిస్తారు. మీ అందరికీ పేరు పేరున
ఈయన పేరాబత్తుల రాజశేఖర్ గారు.
ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా.
ఈ ఫోటో ఆల్రెడీ బ్యాలెట్ పేపర్లో ఉంటుంది. దాని ఎదురుగుండా గడి ఉంటుంది, ఇలా గడి ఉంటుంది. అలాగే వేరే క్యాండిడేట్స్ ఆడి బొమ్మ ఉంటుంది, గడి ఉంటుంది. ఇందులో ఓటు ఎలా వేస్తే చూపిద్దాం. నువ్వు ఏం పెడతావు పెట్టు, టిక్కు పెట్టినా తప్పు. రోమన్ అంకి తెలుసు కదా, అది 1 రోమన్ 1 రాసిన.
మీ బాధ్యతలు నిర్వహిస్తున్నందుకు పేరు పేరు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
స్టేషన్కి వదిలేసిమంటారా సార్?
ఏ ఒక్కరు కూడా అశ్రద్ధ వద్దు. రేపు మనకి రాబోయేది అతి త్వరలో పంచాయతీలు, మున్సిపాలిటీలు, గ్రేటర్ మన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎలక్షన్లు ఉన్నాయి.
అలా సార్, అలా సార్, ఇప్పుడే చెప్తాను సార్. ఆయన ఇక్కడే ఉన్నారు సార్, అనకాపల్లిలో ఉన్నారండి.
ఈ ఎలక్షన్లు ఎంత కష్టపడితే రేపు ప్రతిపక్షాలు మళ్ళా బరిలోకి రారు.
అవును, ఫోన్ చేయిస్తాను సార్, మీకు పంపిస్తాను ఇంటికి.
వీళ్ళు వచ్చే లోపల మనం చిన్న కార్యక్రమం చేసుకుందాం. మన మిత్రపక్షాన్ని కలుపుకుని ఎలాగ మనం ఇప్పుడు గ్యాదర్ అయ్యాం కాబట్టి మేము వెళ్ళిపోయాక కూడా ఒకసారి కూర్చుని మహేశ్వరరావు, రాంప్రసాద్ మీరంతా కూడా ప్రతి 30 ఓట్లకి మనం పేరు ఇచ్చుకున్నాం. అలా నువ్వు ఇంకా పేర్లు ఇవ్వాలి నాకు మూడో ఎన్నో ఇచ్చావు అంతే. ఆ పేర్లు ఐడెంటిఫై చేసేవాలి. అటు జనసేన పార్టీ ఆఫీస్ నుంచి, మన పార్టీ ఆఫీస్ నుంచి, బీజేపీ ఆఫీస్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతుంది, తిరుగుతున్నారు లేదని. ప్రతిరోజు ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఫోటోలు పెట్టాలి గ్రూప్లో. అవి మా పర్సనల్గా పెడితే నువ్వు నాకు నేను లొకేషన్ డాష్బోర్డ్ పర్సనల్గా పెట్టుకుంటాను. నువ్వు పర్సనల్గా పెట్టండి, గ్రూప్లో పెట్టవద్దు, ఎందుకంటే గ్రూప్లో చాలా వచ్చాయి.
క్షత్రిపుత్రులా? ఏ రాజా క్షత్రిపుత్రులు? ఏ కింగ్? ఏ రాజా?
ముందు ఇలా గడి ఉంటుందమ్మా, ఎవరో మాట్లాడకండి. ఒకటి ఏమో మీ ఇష్టం, ఎలా మీకు ఎలా నచ్చుతారా అలా. ఇద్దరు భార్యాభర్తలు ఒకరి మాట మీద నడుస్తున్నారు.
అంతే.
అర్థమైందా? ఇలా కానీ ఒకటి ONU 1 కానీ, అలాగే తెలుగులో ఒకటి కానీ ఏ వేయకూడదు, అంతే. ఏమా గీత ఇంకేం ఇంకా మిగిలిన అట్లు జోలికి వెళ్ళదు. ఒక గీత కొట్టేయడం వచ్చాడు.
ఉన్న ఇంకా అలాగే వేయాలి.
పేరాబత్తుల రాజశేఖర్ గారిని తెలుగుదేశం party, Janasena party, BJP party కలిసి ఉమ్మడి అభ్యర్థిగా పెట్టారు. అంచేత అందరూ సహకరించమని ఇలా తిరిగిన వాయిస్ కూడా చెప్పేస్తాను. నువ్వు ఎలా రా ఒకసారి. జగ్గరకు అందకూడదని నేను రమ్మన్నా.
మిమ్మల్ని పట్టుకుని చాలండి.
ఈరోజు
గెలరా.
ఎండపల్లి గ్రామంలో పట్టభద్రుల ఎలక్షన్ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని తెలుగుదేశం party, Janasena party, BJP party బలపరిచిన అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ప్రచారం ఎండపల్లి గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కలిసి తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూటమి బలపరిచిన అభ్యర్థికి ఓటు వేస్తామని తెలియజేస్తూ ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా సరే. ఈరోజు ఎండపల్లి, ఇరవాడ, కోలంక మూడు గ్రామ ఎండపల్లి, ఇరవాడ, కోలంక మూడు గ్రామాల్లో డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరిగింది.
లక్ష్మీనరసాపురం.
అదేవిధంగా సచివాలయ సిబ్బంది, అక్కడున్న స్కూల్లో ఉన్న ఉపాధ్యాయుల్ని కలవడం జరిగింది. ప్రతి ఒక్కరిని కలిసి కూటమి బలపరిచిన అభ్యర్థిని పేరాబత్తుల రాజశేఖర్కి ఓటు వేయమని చెప్పి కోరడం జరిగింది.